నిజమే, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం కరెక్ట్గా పాలించలేదు, నిజమే. ఫర్ ఎగ్జాంపుల్ అండి, ఇది మంచి ప్రభుత్వం, ఓకే, సంతోషమే. ఇది మంచి ప్రభుత్వం, సంతోషమే. ఇది ఎందుకు మంచి ప్రభుత్వం అనేది నేను పాయింట్ రేజ్ చేస్తా ఉన్నానండి. ఇప్పుడు చాలా వరకు గమనిస్తా వస్తా ఉండే విషయం ఏమిటంటే, ప్రభుత్వ అధికారుల్లో ఆ కాలం నుండి ఈ కాలం వరకు ఒక చిన్న పని జరగాలన్నా కానీ, ఒక చిన్న పని జరగాలన్నా ఒక రైతుకి, నేను రైతుగా ఒక కరెంట్ మీటర్ వేసుకునే దానికి డెబ్బై ఎనభై వేలు లంచం ఏంది ఏమని చెప్తే, రైతుగా ముప్పై ఆవులు పెట్టుకొని రెండు మూడు ఏడాదులు పక్క షెడ్ ఇంకా కరెంట్ తీసుకున్నాను, కానీ నాకు కరెంటే రాలా. రాజకీయాల్లోకి రావాలని ఆ రోజు డిసైడ్ చేసిన నేను.